వాళ్ళు ఏమనుకున్నారు అంటే పరమాత్మనే తమకు పతి కావాలి అనుకున్నారంట. అంటే రోజు ఆయన యొక్క పాద పద్మాలను సేవించాలి, ఆయనే తమకు భర్త కావాలని చెప్పి ఒక వ్రతాన్ని చేపట్టినారట వాళ్ళు. అంఘ్రిద్వయ అంటే పాదములను, ఆ పాదములను సేవించాలనే కోరికతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే కాత్యాయని వ్రతం అనే ఒక వ్రతాన్ని చేస్తున్నారు. ఆ యమునా తీరంలో ఆ ఒక ఇసుకతో ఒక ప్రతిమను తయారు చేసుకుని అమ్మవారి ప్రతిమను ప్రతిరోజు నదీ తీరానికి ఒకరే ఎవరి బాడికి వాళ్ళు వెళ్ళేవారు కారట, అందరినీ తీసుకొని వెళ్ళేవారట. అందరూ తెల్లవారు లేచి ఆ నది స్నానం చేసి అక్కడ ఇసుకతో ఒక ప్రతిమను, కాత్యాయని మాత ప్రతిమను చేసుకుని ఆరాధించేవారట. సమార్చిచన్ అంటే పూజలు, పూజ చేయడం, అర్చన అర్చించడం మొదలు పెట్టినారు. ఇంకోసారి మదనాతుర చేతసోన్వహం భవదంఘ్రిద్వయదాస్య కామ్యయా యమునా తట సీమ్ని సైకతీం తరళాక్ష్యో గిరిజాం సమార్చిచన్. ఏమి ఇష్టము అంటే కృష్ణుడు అంటే ఇష్టం అండి. ఆయన ఏం చేసినా ఇష్టం, ఆయన కథలంటే ఇష్టము, ఆయన పేరు ఇష్టము, అన్ని ఇష్టం అన్నమాట. ఆ గోపిక స్త్రీలు ఏం చేసినారు, ప్రతిరోజు తెల్లవారుతూనే ఆ యమునా తీరానికి చేరుకుని ఆ కాత్యాయని మాత ప్రతిమను చేసుకుని ఆ ప్రతిమకు రకరకాల ఉపహార శతైహి అంటే ఏమేమి ఉపచారాలు చేస్తారో అంటే ఆ జలము, గంధము, పుష్పము, దీపము, ఇట్లా అన్ని రకరకాల పుష్ప ధూపాదులతో పూజించేవారట. పూజించి ఆ అమ్మవారిని వేడుకునేవారట. ఏమని, నందగోపడి కుమారుడైన శ్రీకృష్ణుడే మాకు భర్త కావాలి అని. ఎంత స్పష్టంగా అడుగుతున్నారు చూడండి. నందగోప సుతై, ఆ నందకుమారుడే అంటే నందగోపడి కుమారుడే మాకు పతి కావాలి అని చెప్పి వేడుకుంటున్నవాడు. తవ నామ కథారత సమం సుదృశ ప్రాతరూపాగతా నదీం ఉపహార శతైర పూజయన్ దయితో నందసుతో భవేదితి.
Thank you మా.
వీళ్ళు ఒక నెల రోజులు ఈ వ్రతం చేస్తున్నారండి. కృష్ణ పరమాత్మనే తమకు భర్తగా కావాలి అని ఆ మాతను, కాత్యాయని మాతను పూజిస్తూ వ్రతం చేస్తున్నారు నియమంగా. ఇంకా అయిపో వచ్చిందనమాట. ఒక మాసం అలా ఉపవాసం ఉన్నారు, తెల్లవారు లేచారు, ఆ అక్కడ వచ్చి స్నానం చేస్తున్నారు. ఆ అక్కడున్న మట్టితో ఇసుకతో ఆ మూర్తిని చేశారు, ఉపచారాలు చేశారు, అన్ని చేశారు. వాళ్ళ యొక్క భక్తి చూసి వాళ్ళని అనుగ్రహించాలనుకున్నాడు పరమాత్మ.
ఆ నదీ తీరానికి వచ్చినాడండి. వీళ్ళు ఏం చేస్తున్నారు, నిజాంబరం అంటే బట్టలు అనమాట. వాళ్ళ చీరలన్నీ ఆ యమునా నది గట్టున అవముచ్య అంటే విడిచిపెట్టి ఆ యమునా నదిలో జలక్రీడలు చేస్తూ ఉన్నారు. అయిపోయింది, చూస్తే బయట వస్త్రాలు లేవన్నమాట. ఈయన ఏం చేసినాడు, ఈ లోపల వచ్చి ఆ వస్త్రాలన్నీ మూట కట్టుకొని పక్కన ఉన్న ఒక చెట్టు పైన ఎక్కి ఉన్నాడండి. అవలోక్య అంటే చూసి, చూస్తే వాళ్ళ గుడ్డలేవి కనపడలేదు. కొంచెం దూరాన ఉన్న చెట్టు పైన ఉన్న కృష్ణుణ్ణి చూసి వాళ్ళు చాలా సిగ్గుపడ్డారట. అట్లా అకస్మాత్తుగా కనిపిస్తే ఏం చేయాలో తోచలేదు వాళ్లకు. మళ్ళీ నీటి లోపలికి వెళ్ళిపోయి బట్టలు ఇమ్మని అడుగుతూ ఉన్నారనమాట. మా వస్త్రాలు మాకు ఇచ్చేసేయి అని. ఏం చెప్తున్నాడు, ఆ మూట కట్టి తల కింద పెట్టుకొని ఆ చెట్టు పైన పడుకున్నాడండి. నమస్కారం పెట్టినారు, అడిగినారు వాళ్ళ వస్త్రాలు వాళ్ళకి ఇమ్మని, ఇవ్వలేదండి. ఏం చేస్తున్నాడు, మీకు మీ వస్త్రాలు మీకు కావాలంటే మీరు వచ్చి తీసుకోండి అని చెప్తున్నాడు. వాళ్ళకి ఏం చేయాలో తోచని స్థితి అనమాట. రకరకాలుగా ప్రాధేయపడ్డారు, అయినా కానీ ఇవ్వలేదన్నమాట. ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో ఉన్నారు వాళ్ళు. త్రపయ నమిత ననాన్వ ననాస్వతో, త్రపయ అంటే ఉమ్, సిగ్గుతో ముఖాలు వంచుకొని నమస్కారం పెడుతూ రకరకాలుగా ప్రాధేయపడుతున్నారనమాట, మా వస్త్రాలు మాకే ఇమ్మని. కానీ ఇవ్వలేదు ఆయన. ఆ ఎక్కేసి ఆ పైన అట్లాగే కూర్చొని ఉన్నాడు. అపర్ణ ఓమా గారు ఉన్నారు. ఈయన చెప్తున్నాడు, మీ వస్త్రాలు మీకు అవసరం అంటే వస్త్రాలు మీకు కావాలి అంటే మీరే వచ్చి తీసుకోండి అని చెప్పి నర్మగర్భంగా మృదుస్వరంతో నవ్వుతూ ఉన్నాడటండి. నవ్వుతూ చెప్తున్నాడట. వాళ్ళకి ఏం చేయాలో తోచని స్థితికి వచ్చినారు. ఇక్కడ ఎందుకు ఇట్లా చేసినాడంటే ఈ విషయం ఎప్పటికీ కాంట్రవర్సీ అని, అంటే వేరే వాళ్ళు మనల్ని కామెంట్ చేసేది ఈ విషయమే ఎక్కువ. అంటే దొంగతనం చేసినాడు మీ కృష్ణుడు, లేకపోతే ఆడవాళ్ల వస్త్రాలు అపహరించినాడు అని. ప్రతి దాని వెనక ఒక ఆ తత్వము దాగి ఉంటుందన్నమాట. ఆయన ఇలా ఎందుకు చేసినాడు అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ నగ్నంగా స్నానం చేయడం అనేది శాస్త్రం చెప్పలేదండి. అందున అట్లాంటి ఒక మడుగు, ఒక యమునా తీరము, ఇట్లాంటి ప్రదేశాలలో అస్సలకి చేయకూడదు.
వస్త్రంతోనే స్నానం చేయాలి. అందులో ఆ నియమాన్ని వీళ్ళు ఉల్లంఘించినారు. వరుణుడి పట్ల అపచారం చేసినట్లండి. వివస్త్రలై స్నానం చేస్తే వరుణుడి పట్ల అపచారం చేస్తే వీళ్ళలో ఉన్న ఆ శ్రద్ధ భక్తిని చూస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళను అలాగే వదిలిపెట్టేస్తే వీళ్ళకు ఆ దోషం అంటుకుంటుంది. ఆ దోషంని పోగొట్టాలనుకున్నాడు. దానికోసం ఈ రకంగా అపహరించినాడు. అప్పటికి అతని వయసు ఎంత అంటే ఏడవ సంవత్సరం నడుస్తాం. ఎట్లాగా చూసినా కూడా చిన్న పిల్లవాడు అనమాట. ఇతి తావదుపేత్య నీయతాం వసనం వస్సుదృశో యథాయథం ఇతి నర్మ మృదుస్మితే త్వయి బ్రువతి వ్యాముముహే వధూజనైః. ఇక్కడ వాళ్ళ సంబోధన చూడండి. కిషోర అని చెప్తున్నారు, అంటే బాలకుడా అని, అంటే ఓ బాలుడా, ఓ పిల్లవాడా, ఉమ్ నువ్వు చిరంజీవి అవుగాక, మేమంతా నీ దాసీలు, మమ్మల్ని ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, మా వస్త్రాలు మాకు ఇచ్చేస్తే అని వాళ్ళు పరిపరి విధాలుగా రిక్వెస్ట్ చేస్తున్నారండి ఆ గోపికలు. వాళ్లకు ఆయన బట్టల బదులు తన చిరునవ్వును మాత్రమే అనుగ్రహించినాడట. స్మితం ఏవ అంటే చిరునవ్వును మాత్రమే దత్తవాన్ అనుగ్రహించినాడు. వాళ్ళు ఎన్ని రకాలుగా వేడుకుంటున్నా ఈయన ఒకటే చెప్తున్నాడు, మీరే మీరే వచ్చి తీసుకోండి. అయి జీవ చిరం కిశోరనః తవ దాసీరవశీకరోషి కిం ప్రదిశాంబరమంబుజేక్షణేతి ఉదితస్త్వం స్మితమేవ దత్తవాన్. చాలాసేపు ఇలా కొనసాగిన తర్వాత వాళ్ళు వచ్చి అడిగితే చేతులెత్తి నమస్కరించమని చెప్పాడండి. చేతులెత్తి నమస్కరించి ప్రాయశ్చిత్త శుద్ధులైన వాళ్లకు వాళ్ళ వాళ్ళ వస్త్రాలు వాళ్ళ వాళ్ళకు తీసిచ్చినాడట. అంటే ఎవరి వస్త్రం వారికి ఇచ్చినాడు అని చెప్తారు. అన్ని మూట కట్టుకొని పెట్టుకున్నాడు పైన తల కింద, వాటిల్లో నుంచి ఎవరెవరి వస్త్రం వాళ్ళకి ఇచ్చినాడట. ఆయనకి ఏం తెలుసు, అంతమంది అక్కడ ఉన్నారు, ఇది ఈ వస్త్రం ఈ పలానా ఆవిడదే అని తెలియదు కదండి. కానీ అవన్నీ కూడా అలాగే ఇచ్చినాడట. ఇచ్చి వాళ్ళకు చెప్తున్నాడు అనమాట. అంటే ఆ వస్త్రం అంటే వాళ్ళకి ఆ దేహ భ్రాంతిని పోగొట్టినాడు అని చెప్తారనమాట. దీని వెనక ఉన్న తత్వం అంటే వాళ్ళని అనుగ్రహించాలనుకున్నప్పుడు వాళ్ళకి ఆ దేహ భ్రాంతి లేకుండా చేసినాడు అని. వాళ్ళ వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఇచ్చి ముద అంటే సంతోషంతో వాళ్ళతో మాట్లాడినాడు అనమాట. నిరీక్ష అంటే వాళ్ళని చూసి తాహ అఖిలాని వసనాని, వసనాలంటే బట్టలు ఇచ్చి ఆ అనుగ్రహించినాడు.
అధిరుహ్య తటం కృతాంజలీః పరిశుద్ధా స్వగతిర్నిరీక్ష్యతాః వసనాన్యఖిలాన్యనుగ్రహం పునరేవం గిరమప్యదాముదా. మీ మనసులో ఉండే కోరికలన్నీ నాకు తెలుసు. విదితం అంటే నాకు తెలుసు, వీళ్ళు ఎందుకోసం ఆ వ్రతం చేస్తున్నారు అవన్నీ తెలుసు. మీకు నేను జవాబిస్తాను. ఎప్పుడు ఇస్తాను? యమునా నది ఒడ్డున గడిపే ఒక వెన్నెల రాత్రి రోజున నేను మీకు సమాధానం ఇస్తాను. అంటే కరెక్ట్ గా మీకు యోగ్యమైన సమాధానం నేను ఇస్తాను అని చెప్పి ఆ వాళ్ళను వాళ్ళతో చిరునవ్వుతో మాట్లాడి వాళ్ళను పంపించేసినాడు. నెమ్మదిగాని, శనై శనై అన్నా కూడా మెల్లగాని నెమ్మదిగాని. అట్లా కృష్ణ పరమాత్మ నేను మళ్ళీ మీకు సరి అయిన సమాధానం చెప్తాననేటప్పటికీ ఆ గోపికా స్త్రీలకంతా చాలా సంతోషం కలిగిందట. పదే పదే ఆయన యొక్క ముఖాన్ని చూస్తూ వీక్ష్య వీక్ష్య అంటే పదే పదే చూస్తూ మెల్లగా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళినారట. ఉపకర్ణ్య భవన్ ముఖాచ్యుతం మధునిష్యంది వచో మృగీదృశః ప్రణయాదయి వీక్ష్య వీక్ష్యతే వదనాబ్జం శనకైర్గృహం గతాః. ఈ రకంగా వాళ్ళని అనుగ్రహించినాడు గోపికాస్త్రీలను. తర్వాత ఇంతకు మునుపు ఎట్లా వనవిహారం చేసేవాడో అదే రకంగా సంచరిస్తూ ఉండేవాడు. అట్లాంటి నీవు నా యొక్క సకలామయావళిం అంటే సమస్త రోగాలను హరించు, అట్లాంటి నీవు నా యొక్క రోగ బాధను పోగొట్టు అని భట్టాద్రి వేడుకుంటూ ఉన్నారు. హర అంటే పోగొట్టు అని. ఇతి నన్వను గృహ్య వల్లవీహి విపినాంతేషు పురేవ సంచరన్ కరుణా శిశిరో హరే హర త్వరయా మే సకలామయావళిం. ఒక శ్లోకం చెప్పాలండి. ఏమది అంటే కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. పతిం మే కురుతే నమః. దీన్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేను అక్కడ షేర్ చేస్తాను, దాన్ని మీరు మీ పుస్తకంలో రాసుకోండి. కాత్యా మీరు మ్యూట్లో పెట్టు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి
మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతయే కురుతే నమః.
అక్కడ పతి మే అని పెట్టండి. పతి తర్వాత సున్నా తర్వాత మే, పతి మే కురుతే నమః అని పెట్టండి.
ఎస్ గురుమా.
ఉమ్. ఒక టూ టైమ్స్ చదవండి.
కాత్యాయని మహామాయే. ఎస్ గురుమా. కాత్యాయని మహ కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః.
క్లోజ్ చేయండి.
గోపికా జీవన్ స్మరణం గోవింద గోవింద. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. జయ గురు గురుమా.
ఓకేనా? జై జై దత్త.